రాత్రి కూడా ఇలాగే చూసుకున్నాను, అది రన్ అవుతుందో లేదో అని చిన్న డౌట్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కళ్యాణి మాట్లాడుతున్నాను. ఏంటి రాత్రే లైవ్ వీడియో చేసింది, మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ కళ్యాణి మాట్లాడుతుంది అంటున్నారు కదా. రాత్రి ఒక ఫోన్ వచ్చిందని సడన్గా లైవ్ వీడియో పెట్టేశాను కదండి. ఎవరో అలా చాట్ చేస్తున్నారు, ఈ లోపు నేను మధ్యలో ఫోన్ వచ్చిందని చాట్ చేయడం మానేసి ఫోన్ మాట్లాడుకున్నాను. తర్వాత కామెంట్ కూడా పెట్టలేదు, ఏంటండి మధ్యలో పెట్టేశారని కూడా. ఈ రోజు కనుక మీరు ఏమైనా ఫ్రీగా ఉంటే కనుక నాతో చాట్ చేయండి, నాతో మాట్లాడండి. చెప్పండి ఇంకా విశేషాలు ఏమైనా, ఎవరైనా కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా పరిచయం అవుతారేమో అని లైవ్ వీడియోలో మళ్ళీ లైవ్ వీడియో చేస్తున్నాను. లైవ్ వీడియో చాలామంది శారీస్ ఇవి ఏమైనా ఎవరి సొంత బిజినెస్ వాళ్ళు ఏదో ఒకటి దీని గురించి దీంట్లో చెప్తా ఉంటారు. యూట్యూబ్లో చాలామంది ఇప్పుడు లైవ్ వీడియోస్ అంటే సింపుల్గా చేసేస్తున్నారు అనమాట. అప్పుడు లైవ్ వీడియో చేయాలంటే చాలా కష్టమయ్యేది. అమ్మో లైవ్ వీడియోనా, లైవ్ వీడియో మాట్లాడాలా ఎదురుగుంటా కూర్చొని అని భయమేసేది. హాయ్, ఎవరైనా కామెంట్ పెడితే మాత్రం తెలుగులో పెట్టండి, నేను రిప్లై చెప్పాలి కదా. నాకు ఇంగ్లీష్ రాదు. రాత్రి అదే చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. తెలుగులో మాత్రం పెడితేనే నేను రిప్లై చెప్పగలను. హాయ్ అండి, ఎవరో మెసేజ్ పెట్టారు. ఎలా ఉన్నావు? నేను చాలా బాగున్నానండి. ఈ మధ్యలో కొంచెం హెల్త్ బాగాలేదు, ఇప్పుడైతే బాగానే ఉన్నాను. మీరు ఎలా ఉన్నారు? ఏ ఊరు? ఏం చేస్తారు? సో రాత్రి మాట్లాడిన వాళ్ళైతే కనుక పర్వాలేదు, ఎవరైనా కొత్త వాళ్ళు అయితే కనుక మీ పేరేంటో చెప్పండి, మీది ఏ ఊరో చెప్పండి. హుహు. హ్మ్.